TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ amalapuram విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, amalapuram.
Amalapuram M L A Aithabathula Anandarao ఎస్యానంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలకు సంబంధించి శ్వేతపత్రం విడుదల చేయాలని ycp నేత ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ పదే పదే అడుగుతున్నారని, ycp అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని శ్వేతపత్రాలు విడుదల చేశారో ఇజ్రాయెల్ చెప్పాలని tdp శ్రేణులు ఎమ్మెల్సీని ప్రశ్నించారు. బుధవారం అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని స్థానిక కాటన్ గెస్ట్ హౌస్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో tdp నేత లూటికుర్తి చిన్న మాట్లాడుతూ, సంబరాల అనంతరం మీడియా సమావేశం ద్వారా తమకు వచ్చిన నిధుల గురించి, చేసిన ఖర్చుల గురించి ఎమ్మెల్యే వివరించారని తెలిపారు. ఇంకా వివరాలు కావాలంటే ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా తెలుసుకోవచ్చునని పేర్కొన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్సీ తమపై బురద జల్లడం మానుకుని అభివృద్ధికి సహకరించాలని చిన్నా కోరారు.
ఈ జనవరి నెలలో జరిగినటువంటి సంక్రాంతి సంబరాల మీద మరి ycp నాయకులు బొమ్మ ఇజ్రాయేల్ గారు పదే పదే విమర్శలు చేస్తూ ఉన్నారు. సోదరులారా, మేము ఆయనకి ఒకటే చెప్తా ఉన్నాం. ఆయన ఈ యొక్క మా ఎమ్మెల్యే గారైనటువంటి చేసిన ఈ యొక్క సంక్రాంతి సంబరాల మీద ఖర్చులు అడుగుతానే ఉన్నారు. సోదరులారా, సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని జరిగిన తర్వాత మీడియా సముఖంగా అక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు ఏ విధంగా నిధులు వచ్చాయి, గ్రామం నుంచి ఏ విధంగా వచ్చాయి అన్నీ కూడా ఆయన మాట్లాడడం ప్రెస్ ద్వారా వివరించడం జరిగింది. కేవలం మా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లటమే ఉద్దేశంగా పెట్టుకుని పథకం ప్రకారం రెచ్చగొడతా ఉన్నారు. మా ఎమ్మెల్యే గారిని మీరు రెచ్చగొడితే ఆయన రెచ్చిపోవాలా అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఈ సంక్రాంతి సంబరాల మీద శ్వేతపత్రం విడుదల చేయాలని మీరు అడుగుతా ఉన్నారు. మీరు మీ ప్రభుత్వం కానీ గతంలో అనేకమైనటువంటి అరాచకాలు చేసినప్పుడు కానీ, లేకపోతే చేసినటువంటి ప్రతి మున్సిపల్లో కానీ, లేకపోతే ఎక్కడ చేసినా అదే ఏ కార్యక్రమంలో అయినా మీరు శ్వేతపత్రం విడుదల చేశారా అని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మీరు ఈ యొక్క శ్వేతపత్రం విడుదల చేయమని అడిగే ముందు గతంలో మీరు మీ గ్రామంలో జరిగిన మూడు మూడు సార్లు కోడి పందాలు నిర్వహించడం జరిగింది. ఆ కోడి పందాలు కానీ గుండాటలు కానీ నిర్వహించినప్పుడు ఖర్చులు చెప్పమన్నప్పుడు ఆ ఖర్చులు చెప్పమన్న వారి మీద మీరు కేసులు పెట్టించి ఇబ్బందులు పెట్టడం జరిగింది.
మీరు అటువంటి మీరు ఖర్చులు లెక్క చెప్పమని లేదంటే శ్వేతపత్రం విడుదల చేయమని మీరు అడుగుతూ ఉన్నారు. నీతులు చెప్పే ముందు మీ ప్రభుత్వం లేదా మీ చరిత్రలు మరి గుర్తు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, ఇదిగో ఈ యొక్క క్రెడిబిలిటీలు లేకపోతే డిగ్రీలు మరి ఈ ఉండాలని అని మాట్లాడుతూ ఉన్నారు మీరు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ఉన్న విషయాన్ని నిర్భయంగా చెప్పడానికి మరి క్రెడిబిలిటీలు ఇవి కాదు. ఉన్న విషయాన్ని నీతిగా నిజాయితీగా ఒక్క రూపాయి కూడా అక్కడ ఏ విధమైనటువంటి అక్రమం కానీ లేకపోతే ఏ విధమైనటువంటి మరి ఎవరి దగ్గర కూడా అన్యాయంగా కానీ తీసుకున్నది లేదని ఎమ్మెల్యే గారు వివరిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా కిరాయికి పదే పదే మీరు ఆయన మీద బురద జల్లుతూ ఉన్నారంటే ఈ యొక్క కార్యక్రమం కేవలం మీరు బురద జల్లటానికే మీరు చేస్తున్నారు తప్ప మీరు ప్రజల ప్రయోజనాల కోసం ఎంత మాత్రం ఆలోచించట్లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు మీకు ఎప్పుడో తీర్పిచ్చారు. ఏమని నూట యాభై ఒక్క సీట్లున్న మీకు పదకొండు సీట్లకు వచ్చాయి అంటే మీ ప్రభుత్వ తీరు కానీ లేకపోతే మీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాల మీద కానీ ప్రజలు ఎప్పుడో తీర్పిచ్చారు. వాటిని మీరు మర్చిపోయి మీరు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అభివృద్ధిని అడ్డుకోవద్దని సందర్భంగా మీకు హితవు పలుకుతా ఉన్నాం. amalapuram నియోజకవర్గంలో ఉపలుప్త మండలం ఎస్యానంలో జరిగినటువంటి సంక్రాంతి సంబరాలు మరి ఇప్పుడు కాదు, ఎప్పుడు ఏ ప్రభుత్వము కూడా ఇప్పటివరకు కూడా జరిగించలేదు. ఆరు లక్షల మంది వచ్చి అక్కడ తిలకించి ఆహ్లాదకరమైనటువంటి సంతోషకరమైనటువంటి విధంగా ఉం మరి జీ అక్కడ ఉండి గడిపి వెళ్ళారంటే అది కేవలం ప్రజల యొక్క సంతోషం. మీరు ప్రజలు సంతోషంగా ఉంటే మీకు మీకు కానీ మీ నాయకుడికి కానీ జీర్ణించుకోలేరు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.